Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. బీ.ఎల్.వోలు ఓటింగ్ శాతం పెరిగేలా చర్యలు తీసుకోవాలి. జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. పట్టణ పరిధిలో గత ఎన్నికల్లో తక్కువ ఓటు నమోదైన పోలింగ్ కేంద్రాలను, ఒకే ప్రాంగణంలో ఎక్కువ పోలింగ్ కేంద్రాలు ఉన్న కేంద్రాలను తనిఖీ చేసి అక్కడి ఏర్పాట్లను ఎస్పీతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత తెలియజేశారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న R C S M school, Subbarao Nagar, Lala Cheruvu municipal corporation స్కూల్లో ఏర్పాటు చేసిన సుమారు పదికి పైగా సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను ఎస్పీ పి జగదీష్తో కలిసి జిల్లా ఎన్నికల అధికారి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కె మాధవీలత మాట్లాడుతూ భారత రాజ్యాంగం ఓటు హక్కును కల్పించడం జరిగిందని, ఆ ఓటు హక్కును ప్రతి ఒక్కరూ పోలింగ్ కేంద్రానికి వచ్చి వినియోగించడంపై విస్తృత స్థాయిలో అవగాహన కల్పించడం ఎన్నికల విధుల్లో ఉండే అధికారులు, సిబ్బంది బాధ్యత అన్నారు. ఈ పర్యటనలో municipal commissioner K Dinesh Kumar, D S P central zone K Vijaypal, tahsildar K Anjaneyulu, బీఎల్ఓలు, police అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సార్, కొంచెం హ్యాండ్ ఓవర్ చేసేసాను. అంటే ఇప్పుడు ఎలా జరుగుతుంది అంటే, ఇప్పుడు మనకి న్యూస్ ఏ సెక్టర్స్ అయితే ఇచ్చారో నెక్స్ట్ మీరు ఇప్పుడు చేస్తున్న వన్ వీక్ అవుతుంది. So what you do is, ఈ vulnerable polling station వాళ్ళ సెక్టర్ ఆఫీసర్స్ అండ్ సెక్టర్ పోలీస్ ఆఫీసర్స్ని ఈరోజు మళ్ళీ విజిట్ చేయండి. ఎంతమంది సెక్టర్స్ ఉన్నారు? ఫోర్ డిఫరెంట్ సెక్టర్స్ ఉన్నారా? అదే ఎన్ని సెక్టర్స్? ఫోర్ డిఫరెంట్ సెక్టర్స్ కదా. సో ఫోర్ టీమ్స్ని వెళ్ళి రిపోర్ట్ చేయమని చెప్పండి. అక్కడ ఇంటరాక్ట్ అవుతే జీరో అని చెప్పేసి ఇచ్చేస్తారు. What you send to అందుకని ఇప్పుడు పేర్లు ఇమ్మంటాం కదా, అదొక problem. And one more thing is intimidators ఎవరు అనేది కూడా who is intimidating. So what you will do is అది వెంటనే మీరు అంటే.